Laser eye surgery, Contoura eye surgery అంటే ఏంటి? ఎవరికి ఈ సర్జరీ చేయవచ్చు డాక్టర్ గారు?
కాంటూరా లాసిక్ అంటే అది ఒక టైప్ ఆఫ్ లేజర్ అండి. ఆర్గన్ ఫ్లోరైడ్ లేజర్ ద్వారా లేజర్ పంపించడం వల్ల కంట్లో కంటి షేప్ని మనం ఆల్టర్ చేస్తాం. నల్లగుడ్డ అన్నది ఒక చాలా ఇంపార్టెంట్ పార్ట్ కంట్లో. ఆ నల్లగుడ్డుని మన షేప్ ఆల్టర్ చేస్తే సైట్ కంప్లీట్గా తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. సో దాంట్లో మోస్ట్ అడ్వాన్స్గా కాంటూరా లేసిక్ అని ఇప్పుడు చాలా ఫ్రీక్వెంట్గా అందరూ కూడా వింటుంటారు. ఇంటర్నెట్లో కూడా చాలా ఎక్కువ సౌండ్ చేస్తుంది కాంటూరా లాసిక్ అని. సో ఆ కాంటూరా లాసిక్లో ఏం చేస్తుందంటే ఒక మెషిన్ ద్వారా ట్వంటీ ఫైవ్ థౌజండ్ పాయింట్స్ని మనం క్యాప్చర్ చేయగలుగుతాం. ఒక కెమెరాలో లాగా ఒక కెమెరాలో ఒక ఒక ఇమేజే వస్తుంది. అట్లాంటిది ట్వంటీ ఫైవ్ థౌజండ్ కెమెరాస్తో మన కన్ నల్లగుడ్డుని మనం మ్యాప్ చేసి దాన్ని ఏ ఏ షేప్లో అయితే పెడితే విజన్ అతి అద్భుతంగా ఉంటుందో దాంట్లోకి ఆ కంటిని పుష్ చేయడానికి ట్రై చేస్తుంది అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే కొన్నిసార్లు సూపర్ హ్యూమన్ విజన్ కూడా అంటాం. అంటే ఇది వరకు అద్దాలతో కనపడే విజన్ కన్నా చాలా బెటర్గా విజన్ కనిపించే అవకాశం కూడా ఈ లేజర్ సర్జరీ ద్వారా మనకు వచ్చే అవకాశం ఉంటుంది.
ఎవరికి ఈ సర్జరీ చేయవచ్చు?
సో ఈ సర్జరీ నేను చెప్పినట్టు పద్దెనిమిది ఏళ్ళు దాటి ఉండాలి, దాంతోపాటు పవర్ స్టేబుల్ అయ్యి ఉండాలి. ఇది మేజర్ క్రైటీరియా. పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ ఈ సర్జరీ ఎలిజిబుల్ ఉంటుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియాలో కొన్ని స్కాన్స్ చేస్తాము. కొన్ని స్కాన్స్ వల్ల మన నల్లగుడ్డు ఒక మందం వల్ల అంటే థిక్నెస్ వల్ల మనం సర్జరీకి ఎలిజిబులా కాదా తెలుస్తుంది. దాని తర్వాత నల్లగుడ్డు షేప్ కూడా ఉంటుంది అనమాట. నల్లగుడ్డుకి చాలా షేప్ ఉంటుంది, ఒక కాన్వెక్స్ షేప్లో ఉంటుంది. ఆ షేప్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి కూడా మనం సర్జరీకి ఎలిజిబులా కాదా తెలుస్తుంది. సో ఇవన్నీ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత డాక్టర్ మీతో డిస్కస్ చేస్తారు. బట్ ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళైతే చేయించుకోవచ్చు. ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత మళ్ళీ దగ్గర చూపు చాలా ఎక్కువ క్షీణించే అవకాశం ఉంటుంది కాబట్టి usually forty to forty five years వరకే మనము ఈ కాంటూరా విజన్ చేయగలుగుతాం. ఫార్టీ ఫైవ్ దాటిన తర్వాత మోస్ట్లీ వాళ్ళకి అవసరం ఉండకపోవచ్చు. దాని తర్వాత శుక్లం వచ్చిన వచ్చిన తర్వాత కూడా లేసిక్ చేయాల్సిన అవసరం ఉండదు.